హాయ్ అక్క, ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you అక్క లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నావా? లైక్ వన్, thank you అక్క. తిన్నావా అమృత? తినలేదు అక్క, ఇప్పటిదాకా మా కార్కి డెకరేషన్ చేసినాం, పెళ్లి కిరాయి పోయింది. తినలేదు, తినాలి. నువ్వు తిన్నావా? ఏం కర్రీ చేసినావు అక్క? పిల్లలు బాగుర్రా? బావ బాగుండా? ఓ ఓహో, ఓకే. ఇంకా తినలేదు అమృత. ఏం కర్రీ చేసినావు? 15 మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. అందరం బాగున్నాం. నేను చామగడ్డ కర్రీ చేశాను. నువ్వేం చేసావు? నేను పాలకూర పప్పు చేసిన. పాలకూర పప్పు.
13 మెంబర్స్ చూస్తున్నారండి. ప్లీజ్ కామెంట్ చేయండి. అక్క ఉన్నావా, వెళ్ళిపోయావా? ఏ కాది అన్నా. 10 మెంబర్స్ ఉన్నారండి. కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి. హాయ్ అక్క, బాగున్నావా? Thank you లైవ్కి వచ్చినందుకు. Good afternoon. తిన్నావా అక్క? ఏం కర్రీ చేసినావు? నాని బాగుందా?
ఫోర్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. Thank you. చెల్లె పోయి డార్లింగ్ కాడికి వచ్చినావా? సూపర్.
నాకు ఫోన్ వినిపించట్లేదు, అందుకే చాటింగ్ చేయలేకపోతున్నాను.
ఓకే ఓకే అక్క, పర్లేదు. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, హైడ్లో ఉండొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి.
Cool animals life. One member ఉన్నారు, కామెంట్ చేయండి. అదేంటి చెప్పా మసలు.
ఫిష్ కటింగ్ షాప్ కదా? మరి కొన్ని కొన్ని కొడతాయి కదా కటింగ్ షాప్ ఫిషెస్.
ఫోర్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. హాయ్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నావు? బాగున్నావా? తిన్నావా? మళ్ళీ కాల్ చేస్తున్నాను, చేయలేదు ఎందుకు?
మామ.
క్యా G Mamta G, how are you? <laughs> అక్క ఫోను బాగలేదంట, టైపింగ్ కొట్టడానికి రావట్లేదంట, మెసేజ్ చేయడానికి రావట్లేదంట.
తిన్నావా అర్జున్ తమ్ముడు, తిన్నావా? 7 మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. తింటున్నా అక్క, ఆఫీస్లో ఉన్నా అక్క. Okay okay. Suresh Reddy నా కూతురు అండి, వెనకాల ఉన్నది నా కూతురు, పడుకుంది. హాయ్ అండి సురేష్ గారు, thank you లైవ్కి వచ్చినందుకు. Good afternoon. తిన్నారా? అర్జున్ ఏం కూర ఇంకా తమ్ముడు? కాల్ చేసినా చేయలేరు మళ్ళీ కదా. Jaashu హాయ్ చిన్ను, మమ్మీకి డిస్టర్బెన్స్ కలిగించకు, నీకు కూడా నిద్ర మళ్ళీ వేరే ప్లేస్లో నిద్రపోమ్మా. డిస్టర్బెన్స్ ఏం లేదండి, పడుకున్నది అంతే. సురేష్ గారు తిన్నారా? కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లాంగ్ వీడియోస్ కామెంట్ చేయండి. అర్జున్ తమ్ముడు ఉన్నావా, వెళ్ళిపోయావా?
Mummy, I very.
Ice cream.
Hi తమ్ముడు, శ్రావణ్ తమ్ముడు, thank you లైవ్కి వచ్చినందుకు. Madam, I am fine, you good and bad? నేను కూడా బాగున్నానండి. విరాల్ తమ్ముడు, తిన్నావా? ఏంటి అక్క ఫోన్ లేదు, ఏం లేదు. ఈరోజు పార్టీ చేసుకుందాం, గుడికి పోదాము అన్నది, మళ్ళీ ఫోనే చేయలేదు. ఎక్కడున్నారు? వెళ్ళిరా మీరైనా? సరే, నేనంటే రాలేదనుకుందాం, మీరైనా వెళ్ళిరా? అక్క భోజనం చేశారా? లేదు తమ్ముడు, చేయలేదు, చేయాలి. నువ్వు తిన్నావా తమ్ముడు? శ్రవణ్ తమ్ముడు, తిన్నావా? తినలేదు నేను.
మమ్మ, పెరుగు తీసిన. మమ్మీ, పెరుగు తీసిన.
ఫ్రెండ్ చనిపోయిండు అక్క, సో నేను ఆ పనిలో తిరుగుతున్నా. అయ్యో, అవునా తమ్ముడు?
ఒక్కటే తీసిన.
ఏ ఊర్లో తమ్ముడు? విలేజ్ ఎక్కడ? ఏ విలేజ్లో? పాపం, ఏమైంది? తింటా అక్క, తినాలి. Okay okay. ఏ విలేజ్లో? చిని, ఏ ఊరక్క? సాయి కుమార్ రెడ్డి, మాది హైదరాబాద్ తమ్ముడు. సాయి కుమార్ తమ్ముడు, మాది హైదరాబాద్. Thank you తమ్ముడు లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా తమ్ముడు? సాయి కుమార్ తమ్ముడు?
కరీంనగర్ దగ్గర గర్రేపల్లి. ఓకే ఓకే తమ్ముడు. ఎక్కడ హైదరాబాద్లో? హైదరాబాద్లో Jubilee hills. 36 age friend. Okay okay తమ్ముడు. జూబ్లీ హిల్సా? జోక్ బాగుందక్క. ఎందుకు తమ్ముడు? మేము ఉండేది ఇక్కడే కాబట్టి అక్కడ ఇదే పేరు చెప్పాను. జూబ్లీ హిల్స్ కాబట్టి జూబ్లీ హిల్స్ చెప్పాను. జోక్ ఎందుకు చెప్తాను? జూబ్లీ ఏమో ఫోన్ చెయ్యలేదు తిరుమలక్క. అవునా? నాకు మొన్న చేసింది, చెప్పింది ఫ్రైడే చెల్లై పోదాము రా, నువ్వు కంపల్సరీ రా అని చెప్పింది. అటుకించి నువ్వు ఒక్కదాన్ని వస్తావా లేదా పిల్లలు తీసుకుని వస్తావా, లేదంటే అక్కడికి శ్రవణ్ తమ్ముడు కూడా వస్తాడు, వాళ్ళతో పాటు రా అన్నది. సరే తీ అక్క ఇట్లనైనా వస్తాలే అని చెప్పి చెప్పిన. ఇంకా మళ్ళీ ఫోన్ చేయలేదు. నేను మొన్న ఫోన్ చేసిన, చేస్తే మళ్ళీ చేస్తా అని చెప్పింది, చేయలేదు ఇంకా. అర్జున్ వెళ్ళిపోయినావా? చిన్ని లేస్తున్నావా? హాస్పిటల్కి తీసుకెళ్తున్నా అని చెప్పింది ఎవరిని. అవునవును, వాళ్ళ హాస్పిటల్కా తెలీదు అయితే నాకు. మొన్న అయితే నేను ఫోన్ చేసిన రోజు అయితే వాళ్ళ చిన్నమ్మ కూతురు పెద్దమ్మ కూతురు అంట. డెలివరీ అయిందంటే తల అక్క వాళ్ళ ఇంటికి నిద్ర తీసుకొస్తున్నా అని చెప్పి చెప్పింది. తీసుకొచ్చినా తీసుకుపోతున్నా అని చెప్పింది.
చిన్ని. అందరు బిజీ బిజీగా ఉన్నారు. చూద్దాం మంచి రోజు అందరం కొండగట్టు పోదాం. వామ్మో, కొండగట్టు ఇంకా దూరం అవుతుంది కదా తమ్ముడు మనకి. యాదగిరి గుట్టనే దూరం అవుతుంది, కొండగట్టు దూరం కదా. అక్క కొండగట్టుకు దగ్గర అని పోదామంటాం. అక్క కొండగట్టుకు దగ్గర అని పోదామంటాం. అక్కకి దగ్గర అని పోదామంటురా? చూద్దాం చూద్దాంలే. బాటిల్ తీసుకురానండి. బాటిల్ దేనా?
ఓకే ఫ్రెండ్స్, మరి లైవ్ క్లోజ్ చేస్తున్నా, ఓకేనా? సాయంత్రం పెడతాను. బాయ్ బాయ్ తమ్ముడు శ్రవణ్.